అదితికి టిఫిన్ ఇవ్వడానికి వాళ్ళమ్మ అదితి గది రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళగానే ఒక్కసారిగా అదితిని చూసి షాక్ అవుతుంది. ఇంకా అదితి అలా కత్తి తీసుకొని తన చేయి అలా కోసుకుంటుంది కదా, కోసుకొని తను పడిపోయి ఉంటుంది. అది చూసిన వాళ్ళమ్మ ఒక్కసారిగా షాక్ అయి గట్టిగా అరుస్తూ అదితి ఏమైంది, లెవ్వు అదితి అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ నాన్న అలాగే నందు కూడా వస్తాడు. రాగానే అసలు ఏమైంది అదితి, లెవ్వు లెవ్వు అని చెప్పేసి ఇంకా తనని ఎత్తుకొని పరిగెత్తు హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంకా పూజ అయితే ప్రారంభమవుతుంది కదా. ఇంత శాంతి పూజ చేయించాలమ్మా, నూతన వధువరులని తీసుకురండి అని చెప్పేసరికి ఎవరబ్బా ఎవరిని తీసుకొని వస్తుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళ నానమ్మ అయితే అలా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక గౌతమ్ని అహల్యని ఒకసారిగా వాళ్ళ అమ్మ తీసుకుని వచ్చేసరికి ఇంకా వాళ్ళ నానమ్మ పట్టరాని కోపంతో ఆపు అని చెప్పేసి గట్టిగా అంటుంది. అన్నాక నువ్వు నాకేం చెప్పావు, పూజ గురించి మాత్రమే చెప్పావు, వీళ్ళని కూర్చోపెడుతున్నానని చెప్పావా, ఏంటి తెలివితేటలు చూపిస్తున్నావా అని చెప్పేసి తనైతే అంటుంది. అన్నాక నాకు పంతులు గారు పూజ గురించి చెప్పారు, నవదంపతులతో ఈ పూజ చేయించాలని చెప్పారు, ఇంకా నవదంపతులు అంటే ఎవరున్నారు, వీళ్ళే కదా అని చెప్పేసి తనైతే అంటుంది. ఏంటి నువ్వు నాకు ఎదురు చెప్తున్నావా, అయినా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేయండి, అయినా కొంచెమైనా బుద్ధుందా నీకు, వీళ్ళతో చేయిస్తావంటావేంటి, వీళ్ళు నా దృష్టిలో పెళ్ళే కాదు, వీళ్ళది అసలు పెళ్ళే కాదు, వీళ్ళు దంపతులే కారు, ఇంకా నేను ఎలా చేయిస్తాననుకున్నావే అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా పంతులు గారు మీరు బయలుదేరండి, ఈ పూజ ఏం అవసరం లేదు అని చెప్పేసి తనైతే అంటుంది. అన్నాక ఇంకా పంతులు అంటాడు, మీకు ముందే చెప్పాను ఈ పూజ ఒక్కసారి ప్రారంభిస్తే ఆపకూడదని, ఒకవేళ ఆపితే ఈ ఇంట్లో ఉన్న వారసత్వానికి ప్రమాదం అని చెప్పాను కదా అని చెప్పేసి పంతులు గారు అయితే అంటారు. అన్నాక ఇంకా బుజ్జి కూడా అంటాడు, అంటే నాకు కూడా ప్రమాదమేనా అని చెప్పేసి అతనైతే అంటాడు. అన్నాక అంతే కదా అబ్బాయి, అందరికీ ప్రమాదమే, ఈ ఇంట్లో పుట్టిన వారసత్వానికైతే ఖచ్చితంగా ప్రమాదం అయితే తలపడుతుంది, అందుకే శాంతి పూజ చేయించడమే మంచిది అని చెప్పేసి పంతులు గారు అయితే అంటూ ఉండడంతో ఇంకా ఆ అర్జున్ కూడా అంటాడు, అమ్మ ఈ ఒక్కసారికి ఇలా కానిచ్చేద్దాం, ఎందుకంటే మళ్ళీ వీళ్ళకి ప్రమాదం అని తెలిసి కూడా మనం ఇలా మౌనంగా ఉంటే ఎలా అమ్మ, ఒకసారి ఒప్పుకోమ్మా అని చెప్పేసి అర్జున్ కూడా అంటాడు. అన్నాక ఏంట్రా మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, అసలు ఏమనుకుంటున్నారు, పెద్దరికమనే మర్యాద ఉందా నాకు అని చెప్పేసి తనైతే గట్టిగా అరుస్తూ ఉంటుంది. నాకు కూడా తెలియదు కదమ్మా, తెలిస్తే నేను ఇలా జరగనిచ్చేవాడిని కాదు, అయినా ఇప్పుడు పూజ ప్రారంభించాక ఇలా మధ్యలో ఆపడం కరెక్ట్ కాదు కదమ్మా అని చెప్పేసి అతను కూడా అంటాడు. ఇంతలో ఇంకా అవంతిక కూడా అంటుంది, ఎలాగో ప్రారంభించారు కదమ్మా, ఇప్పుడు బుజ్జిగాడికి కూడా ప్రాణ నష్టం అంటున్నారు, ఖచ్చితంగా చేయించడమే మంచిది అనుకుంటున్నానమ్మా అని చెప్పేసి తనైతే అంటుంది. అన్నాక మీ ఇష్టం వచ్చినట్టు చావండి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. అరిచాక ఇంకా సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళనైతే నవదంపతులని కూర్చోపెడతారు. వాళ్ళిద్దరిని పూజలో కూర్చోబెట్టి ఇక్కడ పూజ చేస్తూ ఉంటారు. ఇంతలో ఇంకా అదితిని అయితే హాస్పిటల్కి తీసుకెళ్తారు కదా, వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళగానే ఇంకా అదితిని అయితే అలా బెడ్ మీద పడుకోబెట్టగానే ఇంకా తనైతే లేస్తుంది. లేచి ఏంటి ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. అరిచాక ఇప్పటికే చాలా బ్లడ్ లాస్ అయింది మేడం, మీరు పడుకోండి, మేము ట్రీట్మెంట్ చేస్తామని చెప్పేసి డాక్టర్ గారు అయితే అంటారు. అన్నాక నేను చెప్పానా మీకు ట్రీట్మెంట్ చేయమని, అయినా నాకు ట్రీట్మెంట్ ఏం అవసరం లేదు, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అని చెప్పేసి గట్టిగా అంటుంది. అన్నాక అది కాదు మేడం, మీకు ఆల్రెడీ చాలా బ్లడ్ లాస్ అయింది, ఇంకా బ్లడ్ లాస్ అయితే మీ ప్రాణానికే ప్రమాదం మేడం, ప్లీజ్ మేడం మా మాట వినండి అని చెప్పేసి డాక్టర్ అయితే అంటూ ఉంటుంది. అయినా నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, ఇంకొకసారి నన్ను ముట్టుకున్నారనుకోండి నేనేం చేస్తానో నాకే తెలియదు, ఈ చాకు తీసుకొని నేను ఇంకా నా మెడకి పొడుచుకొని చచ్చిపోతాను, ఏమనుకుంటున్నారో అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా తను అలా చేతికి ఉన్న ఆ ఇంజెక్షన్స్ అన్నీ తీసి పడేసి బయటికి వస్తుంది. నందు అసలు ఏమైంది, ఏం చేస్తున్నావు నువ్వు అసలు అని చెప్పేసి నందు కూడా గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయినా ఏంట్రా నన్ను ఎందుకు తీసుకొచ్చారు, నా చావు నన్ను చావనివ్వండి, మీరు ఎందుకు నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చారు అని అందరి మీద విరుచుకుపడుతూ ఉంటుంది. అదేంటమ్మా ఇప్పుడు నువ్వు ట్రీట్మెంట్ చేయించుకోకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పేసి యామిని అయితే అంటుంది. అన్నాక సరే ఇప్పుడు నేను ట్రీట్మెంట్ చేయించుకోవాలి మీకు అంతే కదా, సరే అయితే గౌతమ్ని తీసుకురండి, గౌతమ్ని చూశాక నేను ట్రీట్మెంట్ చేయించుకుంటాను అని చెప్పేసి అదితి అనడంతో వాళ్ళు ఇంకా ఏమీ అనలేక అలా సైలెంట్గా తననే చూస్తూ ఉంటారు. ఇంకా ఏంటి మీకు చేత కదా, అట్లీస్ట్ గౌతమ్ని ఎలాగో పెళ్లి చేయలేకపోయారు, గౌతమ్ని నాకు ఇచ్చి అట్లీస్ట్ అతన్ని తీసుకొచ్చి నాకు ట్రీట్మెంట్ చేయించడానికి కూడా మీకు చేత కదా అని చెప్పేసి గట్టిగా అంటుంది. అన్నాక ఇంకా వాళ్ళు ఏమీ అనలేక సైలెంట్గా ఉండిపోతారు. గౌతమ్ వస్తేనే నేను ట్రీట్మెంట్ చేయించుకుంటాను, లేదంటే నా చావు నన్ను చావనివ్వండి, ఇప్పుడైతే నేను ఇంకా పీక పుచ్చుకొని చచ్చిపోతాను చెప్తున్నాను, నన్ను ఎవ్వరూ ఆపలేరు, అయినా నేను ట్రీట్మెంట్కి రాను, డైరెక్ట్ మార్చురీకే తీసుకెళ్దురు కానీ అని చెప్పేసి గట్టిగా అంటుంది. అన్నాక ఇంకా ఏమీ అనలేక వాళ్ళైతే సైలెంట్గా అలా ఉండిపోయి ఏడుస్తూ ఉంటారు. ఇంకా తనైతే అలా లోపలికి వెళ్ళి అలా కూర్చొని ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇంకా పూజ అయితే ప్రారంభమై అలాగే పూజ ముగిసిపోతుంది. ముగిసిపోయాక ఇంకా పంతులు గారు అయితే సంతోషపడిపోతూ ఉంటారు. అహల్య అసలు ఇలా ఎలా పెళ్లి చేసుకుంది అని చెప్పేసి అహల్యని చూస్తూ పూజ అయితే ప్రారంభించి తర్వాత పూజ ముగించగానే ఇంకా అమ్మయ్య పూజ అయితే పూర్తయిపోయిందమ్మా, ఇంటికి పట్టిన దోషం వెళ్ళిపోతుంది, మీరు అందరు పెద్దవాళ్ళతో ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పేసి అంటాడు. అన్నాక ఇంకా తనైతే అహల్య గౌతమ్ ఇద్దరు అలా వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోబోతూ ఉండగా ఇంకా తనైతే గట్టిగా ప్లేట్ని తంతుంది. ఆ ప్లేట్లో ఉన్న పువ్వులన్నీ వచ్చి వాళ్ళ మీద పడతాయి. ఇంకా తనైతే షర్ట్ అని చెప్పేసి ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా అర్జున్ అలాగే వాళ్ళ భార్యతో ఆశీర్వాదం తీసుకుంటారు. తీసుకున్నాక ఇంకా వాళ్ళైతే అలా పూజ అయిపోగానే పంతులు గారికి కట్నం ఇవ్వమ్మా అని చెప్పేసరికి పంతులు గారికి అయితే కట్నం ఇస్తూ దీర్ఘ సుమంగళి భవ అని పంతులు గారు కూడా దీవిస్తారు. ఇంకా షర్ట్ ఇంకేం చేయలేమని చెప్పేసి వాళ్ళ నాన్నమ్మ కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక ఇంకా అదితి వాళ్ళ అమ్మ అయితే యామిని అయితే ఇంకా వాళ్ళ నాన్నమ్మకి కాల్ చేస్తుంది. చేసి అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసి బోరున ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది యామిని, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి తనైతే అంటుంది. అన్నాక అదితి సూసైడ్ చేసుకుంది అని చెప్పేసి గట్టిగా బోరున ఏడుస్తూ చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా వాళ్ళ నాన్నమ్మ షాక్ అవుతుంది. ఏంటి ఏం చెప్తున్నావు అని చెప్పేసి గట్టిగా అందరి ముందు గట్టిగా అరవడంతో ఇంకా పూజ దగ్గర ఉన్న అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి ఇంకా వాళ్ళ నాన్నమ్మని చూస్తూ ఉండిపోతారు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే నా వీడియోని చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ కూడా చేయండి. Thank you for watching.